Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఈరోజైతే మేము అనుకోకుండా శ్రీశైలం అయితే వెళ్తున్నామండి. సో ఇంకా దాని ముందు రోజే మేమైతే ఫిక్స్ అయ్యామన్నమాట. అంటే సడన్గా అనుకున్నామండి, అసలు ముందుగా అసలు అనుకోలేదు. కాబట్టి ఇంకా మార్నింగే నేనైతే ఏమంటారు ఒక ఫోర్ ఓ క్లాక్ అట్లా అయితే నిద్ర లేచి ఆ తర్వాత మొత్తం అన్ని పనులు కంప్లీట్ చేసేసుకొని ఇంట్లో పూజ అదంతా చేసేసి ఇంకా బయలుదేరామండి. సో ఇంకా మా ఇంటి నుంచి అయితే మేము ఆటో బుక్ చేసుకొని ఎంజీబీఎస్కి అయితే వెళ్ళామన్నమాట. దాని ముందు రోజున అయితే ఇంకా నేను చపాతీలు అవన్నీ అయితే చేసేసి పెట్టానండి. సో ఇంకా మార్నింగ్ లేచి ఇంకా అందులోకి టమాటా పచ్చడి అయితే చేసామన్నమాట. సో ఇంకా మా ఫ్యామిలీ అదేవిధంగా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అయితే ఇద్దరు రెండు ఫ్యామిలీస్ అయితే కలిసి వెళ్తున్నామండి. ఇంకా మేమైతే ఎంజీబీఎస్కి వచ్చాము, వాళ్ళు కూడా ఎంజీబీఎస్కి అయితే వచ్చేసారండి. ఇక్కడ వచ్చేసి అచ్చంపేట బస్ అయితే ఎక్కాలన్నమాట. సో ఇంకా వీళ్ళనమాట మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీస్. సో ఇంకా రెండు ఫ్యామిలీస్ అయితే వెళ్తున్నామండి. సో ఇంకెవరికైనా తెలియదు కదా ఎలా వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి శ్రీశైలం. సో మీరు ఇక్కడ అచ్చంపేట బస్ అయితే ఎక్కండి, ఎందుకంటే ఇది వచ్చేసి ఫ్రీ బస్ అనమాట. కావాలనుకుంటే మనం శ్రీశైలం డిలక్స్ అదే లగ్జరీ బస్సు ఉంటుంది కదా, అందులో కూడా వెళ్ళొచ్చండి. కాకుంటే ఇంకా చాలా మట్టుకు బస్సు యాక్సిడెంట్లు అట్లా జరుగుతున్నాయని చెప్పేసి మేమైతే ఇంకా దానికైతే వెళ్ళలేదండి. సో ఇంకా దానికి వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు అనమాట. అది వచ్చేసి ఒకరికి ఏమంటారు ఫైవ్ నైంటీ టికెట్ అట్లా ఉందండి, సిక్స్ హండ్రెడ్ ఉంది ఒక్కరికి. కాబట్టి ఇంకా మనం వెళ్ళడానికి రావడానికి బడ్జెట్ కూడా చూసుకొని వెళ్ళాలి కదా, అందుకే ఇంకా మేము అచ్చంపేట బస్సులో అయితే వెళ్తున్నామండి. సో ఇంకా ఈ అచ్చంపేట బస్సు వచ్చేసి ఇక్కడ కల్వకుర్తి రూట్ నుంచి అయితే వెళ్తుంది. మధ్యలో తుక్కుగూడ కల్వకుర్తి అట్లా వస్తాయి కదండి, ఆ రూట్కించి అయితే వెళ్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మైసిగండి టెంపుల్ అండి. ఇక్కడ మైసిగండి టెంపుల్ మాత్రం చాలా ఫేమస్ అనమాట. ఇది వచ్చేసి కడతలు దాటిన తర్వాత మైసిగండి ఉంటుందండి, చాలా ఫేమస్. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, మేము ఆల్రెడీ చూసామన్నమాట. సో ఇది సండే సండే జరుగుతుంది. ఆ తర్వాత చూడండి ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళైతే ఏమంటారు బనానాస్ అదేవిధంగా ఆరెంజెస్ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా మా వారైతే మార్నింగ్ టైంలోనే ఫ్రూట్స్ అయితే తినేస్తున్నారనమాట. ఫస్ట్ ఆరెంజెస్ తినేశారు. ఆ తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అట్లా అవుతుందండి. సో ఇంకా ఇప్పుడు మేము బనానా అయితే తింటున్నాము. సో ఇంకా ఆ తర్వాత ఇది వచ్చేసి ఇక్కడ కల్వకుర్తికి అయితే వచ్చాము. ఇది కల్వకుర్తి దగ్గర ఏమంటారు చౌరస్తా ఉంటుంది కదా అక్కడ అనమాట. సో ఆ తర్వాత వచ్చేసి ఇంకా కల్వకుర్తి బస్ స్టాండ్కి అయితే వచ్చామండి. అసలు చాలాసేపు జర్నీ, దాదాపు ఎంజీబీఎస్ నుంచి two and half hours three hours time అయితే తీసుకుందండి. మాకు ఇక్కడ అచ్చంపేట వచ్చే వరకు త్రీ అవర్స్ అయితే టైం పట్టిందనమాట. సో ఇంకా నా వీడియో కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా అచ్చంపేట రాకముందుకే ఇక్కడ డిండి వాటర్ ఫాల్స్ అయితే ఉంది, మీకైతే చూపిస్తాను, చూస్తుండండి.
మస్తు వస్తున్నాయి వాటర్. ఏ ఇది ఇంకా తీరా.
కనిపించట్లేదు.
ఇదిగో పైన మొన్న ఇదిగో దీని నుంచి పోయినాయి.
వాటర్
దీని నుంచి పోయినాయి. ఆ, దీని నుంచి పోయినాయి.
ఏమన్నా వస్తున్నాయా?
ఇగో విజయ, దీని నుంచి పోయినాయి మొన్న.
డిండి చెరువులో వాటర్ చాలా అసలు మొత్తం అక్కడ నుంచి ఇక్కడ వరకు
మొన్న దీని మీద ఫుల్ అయ్యి ఇటు వచ్చినాయి.
నాకు మస్తు కనిపిస్తున్నాయి కదా వాటర్ అసలు. ఏం పంపించాలి?
రోజు మీద పడ్డాయి కూడా.
అమ్మో మస్తున్నాయి. అమ్మో.
ఇదే పని చేసి
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది డిండి వాటర్ ఫాల్స్ అనమాట. ఇంతకుముందు ఇక్కడ వర్షాలు పడి చాలా మటుకు ఇక్కడ వాటర్ అయితే వచ్చేసాయి. ఈ ఇక్కడ బ్రిడ్జ్ ఉంది కదండి, బ్రిడ్జ్ మీదంగా వాటర్ అయితే ఫుల్ అయ్యి వచ్చేసాయి అనమాట. కాబట్టి ఇంతకుముందు ఇక్కడ రాకపోకలు మొత్తం అయితే ఆగిపోయాయండి. సో ఇంకా మేము కూడా అనుకున్నాము ఉందో లేదో దారి అని చెప్పేసి అనుకున్నాము. కానీ చూడండి అసలు వాటర్ ఫాల్స్ అసలు చూస్తుంటే ఎంత బాగుందో మొత్తం అంటే అసలు అక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంజాయ్ చేసుకుంటూ చూసుకుంటూ వచ్చామన్నమాట. చాలా బాగుంది. ఈ గ్యాప్లో అయితే పడుకొని లేచామండి. ఇంకా మార్నింగ్ టైంలో మేము టీ ఒకటే తాగేసి వచ్చామన్నమాట. ఇంకా టిఫిన్ చేద్దామంటే టైం లేదండి. ఇంకా మేమైతే అచ్చంపేట వచ్చేసాము. ఫుల్ ఆకలి అయితే వేస్తుంది, తినేసేయాలి.
ఇంకొక స్పూన్ వేద్దాం చాలు. చాలు. ఆగు, తిన్నాక.
కొద్దిగా చూద్దాం అయిపోయింది. చాలు చాలు. నీ పట్టింది అవన్నీ
చాలు, దీంట్లో పెట్టేసేసి ఏదన్నా ఒకటి పెట్టేసి.
నీవు ఇదే అందే.
బాగానే బాక్సులు బాగానే పట్టుకొచ్చిరుగా.
కొద్దిగా ఇది, కొద్దిగా అది తిను. కొద్దిగా ఇది, కొద్దిగా అది తిను.
చాలు చాలు, వైట్ రైస్ తినేస్తా నేను, నువ్వు కూడా పెట్టుకోవట్లేను.
సో ఇంకా అచ్చంపేట బస్ స్టాండ్లో అయితే మేము అక్కడ చెట్టు కింద కూర్చొని అందరం అయితే తినేసామండి. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు అయితే పులిహోర వంకాయ ఆలు కర్రీ అయితే చేసుకొచ్చారనమాట, వైట్ రైస్. ఇంకా మేమేమో చపాతీలు అదేవిధంగా టమాటా పచ్చడి అయితే చేసుకొని వెళ్ళామండి. ఇంకా మాకైతే ట్వెల్వ్ ఓ క్లాక్ శ్రీశైలం బస్సు ఒకటైతే దొరికిందండి. ఒక బస్సు అయితే మిస్ అయిపోయామన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మున్ననూరు దగ్గర కొద్దిసేపు అయితే ఆపారండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మా పిల్లలైతే ఏమంటారు మిర్చి బజ్జీలు అవన్నీ అయితే తింటున్నారనమాట. కొంతమంది అయితే టీ తాగుతున్నారండి. సో ఇంకా శ్రీశైలం బస్సు దొరికింది కదా, సేఫ్గా అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ వచ్చేసి ఇది పర్షియన్ బాయ్స్ కాటేజ్ అండి. ఇక్కడ మాత్రం అంటే పిల్లలు చూస్తారు కదా, చాలా పర్షియన్ బాయ్స్ ఫ్యాన్స్ ఉన్నారు కదా, బబ్బు వాళ్ళందరూ ఇక్కడే అనమాట వాళ్ళ కాటేజ్. కాబట్టి అది కూడా మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నానండి. సో ఇంకా ఇంత దూరం వచ్చిన వాళ్ళకి కొంతమందికి తెలియదు కదా, అందుకే చూపిస్తున్నాను. సో ఇంకా ఎవరైనా శ్రీశైలం బస్సుకు రావాలనుకుంటే అచ్చంపేటలో అయితే టెన్ నుంచి బస్సెస్ అయితే ఉంటాయండి. మార్నింగ్ అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఇంకా కొంచెం లేట్ వచ్చిన వాళ్ళకి లెవెన్కి ఒక బస్సు, ట్వెల్వ్కి, వన్కి, లాస్ట్ వన్కి ఒక బస్సు అట్లా ఉంటుందన్నమాట. సో ఎవరైనా రావాలనుకుంటే ఫస్ట్ ఎంజీబీఎస్ నుంచి అచ్చంపేటకి రండి. అచ్చంపేట నుంచి శ్రీశైలం బస్సెస్ అయితే ఉంటాయన్నమాట, ఫ్రీ బస్సే అండి. సో ఇంకా అక్కడైతే వచ్చేసి శ్రీశైలం బస్ ఎక్కినాం అనుకోండి, ఇంకా శ్రీశైలం వచ్చేస్తామన్నమాట. సో ఇది వచ్చేసి చూడండి బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ బ్రిడ్జ్ దగ్గర ఎన్ని గణం వాటర్ ఉన్నాయో చూడండి, ఫుల్ వాటర్ అయితే ఉన్నాయన్నమాట. కాకుంటే గేట్స్ అయితే ఓపెన్ చేయలేదండి అసలు, అదొక్కటి డిసప్పాయింట్ అయిపోయాము. సో ఇంకా గేట్స్ ఓపెన్ చేసినప్పుడు వస్తే బాగుండు అనిపించింది అనమాట. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి తెలంగాణ ఇక్కడ వరకే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత అక్కడ వరకే తెలంగాణ బార్డర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏపీ బార్డర్ అండి, ఇది అనమాట టోల్ గేట్ ఇక్కడ. సో ఇంకా ఇది దాటిన తర్వాత మళ్ళీ అందరికీ టికెట్స్ అయితే తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి తెలంగాణలోనే ఫ్రీ బస్ కదండి. సో ఇంకా ఈ టోల్ గేట్ దా దాటిన తర్వాత అయితే మళ్ళీ కండక్టర్ వచ్చేసి అందరి దగ్గర టికెట్స్ అయితే తీసుకున్నారండి. లేడీస్కి ఫ్రీ బస్ అని చెప్పేసి అందరి దగ్గర అయితే తీసుకున్నారనమాట. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది దాటిన తర్వాత ఇక్కడ మొత్తం చేపలే ఉంటాయండి. ఎండు చేపలు, పచ్చి చేపలు. శ్రీశైలం అంటే చేపలు ఇక్కడ చాలా ఫేమస్ అండి. ఇక్కడ వచ్చేసి మనము ఏమంటారు చేపలది పచ్చడి కూడా పెట్టిస్తారండి, మనకు కర్రీ కూడా చేసిస్తారనమాట. అట్లా మనము ఎవరికైనా కావాలనుకుంటే అంటే ఓన్ వెహికల్ తీసుకొని వచ్చే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ పచ్చడి మాత్రం తీసుకోండి. ఫిష్ పచ్చడి మాత్రం చాలా బాగుంటుందన్నమాట. సో అదేవిధంగా మనకి కర్రీ కావాలంటే కర్రీ కూడా చేసి ఇస్తారనమాట. సో ఇంకా ఆ తర్వాత చూడండి, అది దాటేసిన తర్వాత ఇక్కడ ఏమంటారు వాటర్ దగ్గర అయితే వచ్చామన్నమాట. సో చూడండి అసలు గేట్స్ అయితే ఒక్కటి కూడా ఓపెన్ చేయలేదు. నాకైతే ఇది ఒక్కటే డిసప్పాయింట్ అయిపోయామండి. సో ఇంకా అది చూసుకుంటూ అట్లా అట్లా అయితే వస్తున్నామన్నమాట. ఇది మొత్తం ఇంకా అడవేనండి. రెండు గుట్టలు ఎక్కేసి రెండు గుట్టలు అయితే దిగాలన్నమాట. పైనకి కిందికి అట్లా టర్నింగ్స్ చాలా ఉంటాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి పాలధార పంచదార అండి. సో శ్రీశైలం వెళ్ళే రూట్లోనే ఉంటుందన్నమాట పాలధార పంచదార. అదేవిధంగా ఉమామహేశ్వరము, అట్లా ఒక రెండు మూడు ప్లేసెస్ అయితే ఉంటాయండి. శిఖరము అట్లా ఉంటాయన్నమాట. సో ఇంకా ఎవరైనా ఓన్ వెహికల్ వచ్చే వాళ్ళైతే ఇవన్నీ చూసేసి వెళ్ళొచ్చు. ఆ తర్వాత మనం ఇక్కడ వచ్చేసి సాక్షి గణపతి ఉంటుందండి. ఫస్ట్ ఇక్కడ గణపతి దగ్గర దర్శనం చేసేసుకొని ఆ తర్వాత లోపలికైతే వెళ్ళాలన్నమాట. సో ఇంకా చూడండి మొత్తానికి ఇక్కడ శ్రీశైలంకి దగ్గరికి అయితే వచ్చేసాము. ఒక టూ మినిట్స్ అయితే శ్రీశైలంకి వెళ్ళిపోతామండి. సో ఇక్కడ మధ్యలో వ్యూ మాత్రం ఎంత బాగుంది చూడండి, అట్లా చూస్తుండి ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. ఇక్కడ టర్నింగ్ దగ్గర మాత్రం శివుడు అదేవిధంగా చాలా బాగుందండి ఈ ప్లేస్లో మాత్రం. రోడ్లు చూడండి ఎంత ఖాళీగా, అసలు చాలా కూల్గా చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట మాకైతే. సో ఇంకా అట్లా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నామండి. సో ఇంకా బస్సు కదా, మధ్యలో ఒక దగ్గర అయితే ఆపారు. అక్కడైతే ఇంకా మేము అందరం తినేసి ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాము కదా. సో ఇక్కడ చూడండి మధ్యలో వచ్చేసి నంది. ఇక్కడ గార్డెన్ మాత్రం చాలా బాగుందండి, అసలు చాలా చాలా బాగా అనిపించింది అనమాట మాకైతే. సో ఇంకా ఒక ఫైవ్ మినిట్స్లో అట్లా శ్రీశైలంకి అయితే వెళ్ళిపోతామండి. సో ఇంకా బస్ అయితే దిగేసాము. చూడండి అసలు ఎంత టైర్డ్ అయిపోయామో, అలసిపోయాము. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి రూమ్స్ అయితే దొరుకుతాయండి. సో ఇది వచ్చేసి ఇక్కడ చౌరస్తా అండి. సో ఇట్లా స్ట్రైట్గా వెళ్తే మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడ వెళ్తే టెంపుల్ అయితే ఉంటుందండి. ఆ టెంపుల్ నుంచి మనమైతే ఇక్కడ రైట్ సైడ్ అయితే మళ్ళాలన్నమాట. మళ్ళీ ఇక్కడ మనకు వచ్చేసి ఎవరి క్యాస్ట్కి సంబంధించింది వాళ్ళకి రూమ్స్ అయితే దొరుకుతాయి. ఇది వచ్చేసి ముదిరాజ్ వాళ్ళదనమాట. ఇక్కడ రూమ్స్కి అయితే వచ్చామండి మేము. మేము వచ్చేసి ముదిరాజ్ కదా, అందుకే ఇంకా ముదిరాజ్ రూమ్స్కి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ రూమ్ దొరకడానికి చాలా టైం పట్టింది మాకు, ఒక టూ అవర్స్ ఇక్కడే సరిపోయిందండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా రూమ్స్ అయితే తీసుకొని రూమ్స్లో బ్యాగ్స్ అవన్నీ పెట్టేసి ఆ తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ మేమైతే పాతాళ గంగకైతే వస్తున్నామండి. రూమ్ నుంచి ఇట్లా ఏమంటారు లెఫ్ట్ సైడ్ టర్న్ చేస్తే ఇక్కడ పాతాళ గంగ ఎంట్రన్స్ ఉంటుందండి. సో ఇక్కడ వచ్చేసి కళ్యాణ కట్ట కూడా ఉంటుందన్నమాట. సో ఇంకా మేమైతే ఇక్కడ నడుచుకుంటూ అయితే వెళ్తున్నామండి. సో ఇక్కడ వచ్చేసి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అయితే గుండు అయితే చేయించుకున్నాడు. కళ్యాణ కట్టకు వెళ్ళి తనైతే గుండు అయితే చేయించుకొని వచ్చేసాడనమాట. సో ఇక్కడ వచ్చేసి మనము పాతాళ గంగకు వెళ్ళాలనుకుంటే రెండు దారులు ఉంటాయండి. ఒకటి వచ్చేసి స్టెప్స్ దారి, అదేవిధంగా ఇంకొకటి వచ్చేసి రోప్ ఉంటుందండి. సో ఇంకా ఇక్కడ టైమింగ్స్ రోప్ టైమింగ్స్ వచ్చేసి ఫైవ్ థర్టీ వరకేనే అంటాను అండి లాస్ట్. మాకైతే రూమ్ దొరికే వరకు కొంచెం టైం పట్టింది. సో ఇంకా పెద్దవాళ్ళకు వచ్చేసి రోప్ మీద వెళ్తే వెళ్ళడం రావడం ఎయిటీ రూపీస్ అండి. అదే చిల్డ్రన్స్కి అయితే సిక్స్టీ రూపీస్ అనమాట. సో ఇంకెవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది కదా ఎంత ఏంటి అని చెప్పేసి, అందుకే మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నానండి. సో ఇంకా మాకైతే ఫైవ్ థర్టీ అయింది కదా టైము, అందుకే మాకైతే టైం అయితే అయిపోయిందండి. ఇంకా క్లోజ్ అని చెప్పారు. ఇంకా మాకు ఈవినింగ్ టైంలో వచ్చాం కదా, ఇంకా అసలు ఎక్కడ దారి లేదనమాట. అందులోని కొంచెం మా వారికి కాళ్ళ నొప్పులు ఉన్నాయండి. సో ఇంకా దిగలేకపోయాము. సరే దేవుడా శివయ్య అంతా నీ మీదనే భారం అని చెప్పేసి ఇంకా పాతాళ గంగలో స్టెప్స్ అయితే దిగుతున్నామండి. సో ఇంకా మొత్తానికైతే స్టెప్స్ అన్నీ దిగేసి వచ్చామన్నమాట. సో ఇంకా అంతలోపు మాకైతే చీకటి అయిపోయింది. టైం వచ్చేసి ఇప్పుడు సిక్స్ థర్టీ సెవెన్ అట్లా టైం అయితే అవుతుందండి. ఇంకా ఇక్కడైతే వచ్చేసామన్నమాట పాతాళ గంగకు వచ్చేసి ఫుల్ వాటర్ అయితే ఉన్నాయండి. ఇంకా మేమైతే స్నానాలు అయితే చేసేస్తున్నామన్నమాట అందరం వచ్చేసి. అసలు మా పిల్లలు మాత్రం ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అసలు ఇక్కడ వచ్చేసి మనం దాదాపు ఏమంటారు వన్ అవర్ అట్లా టైం ఇక్కడే తీసుకున్నామన్నమాట. ఎవరైనా సరే వాటర్ చూస్తే ఊకుంటారా చెప్పండి? అసలు పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా వాటర్లో ఫుల్గా ఎంజాయ్ చేయాల్సిందే అనమాట. ఇంకా మా పిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నారు. వాళ్ళకి వాటర్ అంటే చాలా ఇష్టం అండి. అందులోనే ఇంకా మా పిల్లలకి మా పెద్దోడికి అయితే స్విమ్మింగ్ కూడా వస్తుందండి. ఇంకా మా చిన్నోడికి అయితే రాదనమాట, తను ఇంకా సరిగ్గా నేర్చుకోలేదు. పెద్దబాబు మాత్రం నేర్చుకున్నాడండి. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ మొత్తం వైర్లు అయితే పెట్టేశారు, ఎందుకంటే ఇంకా లోపలికి చాలా డేంజర్ కదా వెళ్ళడం, అందుకే ఇక్కడ వరకు అయితే పెట్టేశారండి. సో ఇంకా ఇక్కడ వీడియో వచ్చేసి కొంచెం అటు ఇటు అవుతుందండి, ఎందుకంటే కొంచెం వేరే వాళ్ళకి వీడియో తీయమని చెప్పి ఇచ్చానమాట. సో ఇంకా మా ఫ్రె అంటే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బాబుకి అయితే ఇచ్చామండి. సో ఇంకా తను మాత్రం కొంచెం వీడియో అటు ఇటు తీసాడనమాట, ఏమనుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా చూడండి మా పిల్లలు మాత్రం అసలు మమ్మీ అటెళ్ళకు ఇటెళ్ళకు ఇటురా అని చెప్పేసి అంటున్నారనమాట. అసలు ఎంత జాగ్రత్తనో అంటే కొంచెం వాటర్ కదండి, కొంచెం భయం ఉంటుంది, అందులోనే నాకు స్విమ్మింగ్ రాదండి. సో ఇంకా అందుకే మా పిల్లలు అయితే భయపడుతున్నారు.
సో ఇంకా అది మొత్తం కట్టేశారు కదా సైడ్లకు, డేంజర్ ఏం లేదనమాట. సో ఇంకా అంతలోపు ఇంకా మా వారు కూడా వచ్చేసారు. ఇంకా ఫోర్ మెంబర్స్ కలిసి మంచిగా మేమైతే స్నానాలు చేసుకుంటున్నామండి. ఇది వచ్చేసి ఇంకా కార్తీక మాసం కదండి, ఫస్ట్ టైం అనమాట మేము కార్తీక మాసము మాసంలో మాత్రం శ్రీశైలం రావడం ఫస్ట్ టైము. అదేవిధంగా ఇంకా నది స్నానాలు, కార్తీక మాసంలో నది స్నానాలు ఖచ్చితంగా చేయాలి కదండి. సో ఇంకా మాకు అట్లా దేవుడు శివయ్య ఇక్కడికి రప్పించుకున్నాడు అని చెప్పేసి నేనైతే అనుకున్నాను అనమాట. ఎందుకంటే అస్సలు అనుకోలేదండి, అనుకోకుండా సడన్ ట్రిప్ అయితే వచ్చామన్నమాట. సో మేము మాత్రం ఫుల్ హ్యాపీ అండి. సో ఇంకా నేను మా వారు ఇద్దరం కలిసి ఇంకా ఇక్కడ ఒకటేసారి మునుగుదామని చెప్పేసి మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఎందుకంటే ఇంకా ఈ దంపతులు ఇద్దరు కలిసి నది స్నానాలు చేస్తే చాలా మంచిది కదా. అందుకే ఇంకా మేమిద్దరం అయితే కలిసి ఇంకా మూడు మునుగులు అయితే మునిగామన్నమాట. నేను మాత్రం ఇక్కడ రాడ్ని పట్టుకొని మునుగుతున్నానండి, ఎందుకంటే నాకు వాటర్ అంటే చాలా భయము. అందుకే ఇంకా మెల్లిగా అట్లా రాడ్ పట్టుకొని మునుగుతున్నాను. ఇంకొకసారి మా వారిని అయితే పట్టుకొని మునిగేసాను అనమాట. సో ఇంకా అట్లా మేమైతే స్నానం చేసేసుకొని ఆ తర్వాత ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళు కూడా స్నానం అయితే చేస్తున్నారండి. సో ఇంకా వాళ్ళ వైఫ్ అయితే ఇటు సైడు లెఫ్ట్ సైడ్ ఉంది కదా, అక్కడ సైడ్ అయితే చేస్తుందనమాట. సో ఇంకా మేము వచ్చేసి ఇక్కడైతే చేస్తున్నామండి. సో ఇంకా నేనైతే చేసేసాను, నేను పైనకి వచ్చేసాను. ఆ తర్వాత మా పిల్లలు అదేవిధంగా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు అందరూ కలిసి స్నానం అయితే చేస్తున్నారు. సో అసలు చాలాసేపు ఉన్నామండి ఇక్కడ మాత్రం. అదేంటోనండి అసలు ఇది చలికాలం కదా, అసలు వాటర్ మాత్రం చల్లగా లేవండి. అసలు చేసే కొద్దీ ఇంకా చేయాలి అనిపిస్తుంది, అస్సలు చలి లేదనమాట. ఆ తర్వాత వచ్చేసి చూడండి స్నానం చేసిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి కార్తీక దీపాలు అయితే వాటర్లో అయితే వదులుతున్నామన్నమాట. సో ఇంకా కార్తీక మాసం కదండి, నాకు అన్నీ కలిసి వచ్చాయన్నమాట. నాకు మాత్రం ఫుల్ హ్యాపీ అండి. ఎందుకంటే ఇంకా కార్తీక మాసంలో నది స్నానాలు చేసాము, అదేవిధంగా కార్తీక దీపాలు కూడా వెలిగించామన్నమాట. సో నాకు మాత్రం చాలా మంచిగా అనిపించింది. ఆ తర్వాత ఇక్కడ శివుడు అయితే ఉన్నాడండి. సో ఇంకా అక్కడ శివునికి మాత్రం ఈ విధంగా కార్తీక దీపాలు వెలిగించేసి ఇంకా శివయ్యకు మాత్రం చూపించేస్తున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా శివయ్యకి కుంకుమ పసుపు బొట్టు పెట్టేసి ఆ తర్వాత ఇంకా మేము కూడా కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నామండి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది కార్తీక దీపాలు వచ్చేసి పైననేమో థర్టీ రూపీస్ చెప్పారండి, కిందికి వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ అయితే చెప్పారనమాట. ఇంకా నేనైతే కింద వచ్చేసి ఇంకా ఫిఫ్టీ రూపీస్ కార్తీక దీపాలు అయితే తీసుకున్నాను. తీసుకొని ఇంకా అదైతే వెలిగించేసి ఇంకా మేమైతే బొట్లు పెట్టేసుకొని ఇంకా కార్తీక దీపాలు అయితే వదులుతున్నామండి. సో ఇంకా ఇద్దరం కలిసి నేనైతే ఇంకా మెల్లిగా వాటర్లోకి అయితే వెళ్తున్నాను అనమాట. నాకైతే కొంచెం భయం వేస్తుందండి. సో ఇంకా మా వరకైతే ఇచ్చాను ఫోను, నువ్వు తీసేసేయి అని చెప్పేసి.
సో ఇంకా దాన్ని మాత్రం వీడియో తీస్తున్నారండి. సో ఇంకా చూడండి అట్లా మెల్లగా వెళ్తున్నాను. ఇంకా మా పెద్దబాబు మాత్రం అసలు మమ్మీ మెల్లిగా మెల్లిగా చూసుకో అని చెప్పేసి చెప్తున్నాడండి. అసలు చూడండి పిల్లలు పెద్ద పెద్దవాళ్ళ విషయంలో ఎంత కేరింగ్గా ఉంటారో నాకు మాత్రం అప్పుడు అనిపించింది అనమాట. అసలు చూడండి అసలు మా పెద్దబాబుకి ఎంత కేరింగో అను అనుకున్నానండి నేను మాత్రం. సో ఇంకా కార్తీక దీపాలు అయితే వదులుతున్నానండి. ఫైనల్గా శ్రీశైలంలో కార్తీక దీపాలు అయితే వదులుతున్నాను అనమాట. నాకు మాత్రం చాలా చాలా హ్యాపీ అండి. అసలు ఆ శివయ్య మమ్మల్ని కావాలని రప్పించుకున్నాడేమో, నది స్నానాలు చేస్తారు, కార్తీక దీపాలు వదులుతారు అని చెప్పేసి అట్లా రప్పించుకున్నాడేమో అని చెప్పేసి అనిపించింది అనమాట. సో ఇంకా ఫైనల్గా కార్తీక దీపాలు కూడా నదిలో అయితే వదిలేసామండి. అసలు నేను మాత్రం చాలా హ్యాపీ అండి. సో ఇంకా కార్తీక దీపాలు చూడండి, అసలు ఎంత గాలి వస్తున్నా దీపాలు మాత్రం అలా వెలుగుతున్నాయి అన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్నానాలు చేసేసుకొని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా మాకు అప్పుడైతే టైము సెవెన్ థర్టీ అట్లా అయితే అయ్యిందనమాట. సో ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి మీకు కంటిన్యూ వీడియో నెక్స్ట్ బ్లాగ్లో అయితే పెడతానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నానండి. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.